అమ్మ దాక్షాయణి అమ్మ ఇప్పుడు వచ్చేస్తారు, వచ్చేస్తారు.
వాళ్ళు దయచేసి వెనక్కి రావాలి. మిగతా వాళ్ళు వెళ్ళడానికి ప్లేస్ ఉండట్లేదు. దయచేసి తీసుకున్న వాళ్ళు వెనక్కి రండి.
అమ్మా ఎందుకమ్మా ఎందుకమ్మా అమ్మ ఉంది కదా తల్లి.
స్వామివారిని ఎవరు ఇబ్బంది పెట్టొద్దు.
అమ్మ అందరికి ఇస్తాను, మీరు పెడుదురు, నేను వేస్తాను.
తీసుకున్న వాళ్ళు వెనక్కి రండి.
ఏం పేరు ఈవిడ? యశిత కదా. ఆ అమ్మయ్య అమ్మ అమ్మ నేను పిల్ల పిల్లలకి గిఫ్ట్ ఇవ్వాలి, మళ్ళీ రండి, ఇది అయిపోయినా ఉండే అది గాలి అన్నవాడు. ఇస్తాను తల్లి, ఏం కంగారు, ఏం కరువు లేదు, కక్కుర్తి లేదు.
నగర సంకీర్తన చేసే మహిళలు దయచేసి వెనక్కి రావాలి.
నేనేం చెప్పాను మీ అంతా మా అమ్మనని చెప్పానా? మా అమ్మ ఇక్కడ నాన్న అని రాసుకుంది, నాన్న కుట్టి అనమాట.
తీసుకున్న వాళ్ళందరూ వెనక్కి రండి.
అమ్మ ఏం కంగారు పడదు. కృష్ణుడి పాదధూళి బృందావనంలో వ్రజ ధూళి అంటారు, దీన్ని వ్రజ రజము అంటారు. అమ్మ నాకు స్టిక్కర్ పేపర్ ఆయన ఇస్తారు, బ్లెస్సింగ్ ఈయన ఇస్తారు, ఆ పులిహార అక్కడ ఆయన ఇస్తారు, ఈ వ్రజధూళి నేను ఇస్తాను, షెంట్ మా రమణబాబు రాస్తాడు. అయిపోయిందా? ఆశయ్ నీ పని అదే. అమ్మ నోట్లో వేసుకోవాలి. బృందా దానికి అయింది. బృందావన విహారీ లాలికే కొన్నే ఉన్నాయి పట్టుకుపోయారు. మీకెందుకు అయితే ఇస్తాను, మీరు అలా చెప్పాలంతే. మీది గొడవ అయిపోయినాడు బాబు, మళ్ళీ ఇంకో పార్ట్ టూలో బాహుబలి టూ దానికి అయింది, దానికి అయింది, అయింది. దానికి గిఫ్ట్ ఇవ్వాలి, ఇవాళ బర్త్డే కదా, ఇస్తాను ఇస్తాను. ఇది అంటే ఈ పని అయిపోతే అది వస్తుంది. ఏం కాదు, కృష్ణుడు ఉన్నాడు. ఏం చెప్పారు? మూకం కరోతి వాచాలం పంగుం లంఘాయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానంద మాధవం. మా మా బంగారు తల్లికి బర్త్డే గిఫ్ట్ ఇచ్చేస్తాను, తర్వాత మాట్లాడుకుందాం. బర్త్డే అమ్మాయి, నీ పే నీ బర్త్డే ఇవాళ? అవునా? ఏది వాళ్ళ అమ్మేది? దాక్షాయణి గిఫ్ట్ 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 మీరు వేసేయండి అమ్మ, వేసేయండి అమ్మ. బంగారు తల్లి, బంగారు తల్లి, happy birthday to you, happy birthday to you. నాన్న దీనికి త్వరలోనే కృష్ణుడి యొక్క కృప చేత అన్ని మాటలు మాట్లాడుతుంది. ఏం కంగారు పడద్దు అమ్మ, మీరేం బెంగ పడద్దు. ఇదిగో ఏం పేరు మీ పేరు? రాజు గారు. నాకు మళ్ళీ ఫోన్ చేయండి, ఒక ఆయన నెంబర్ ఇస్తాను. మీరు ఏం కంగారు, చిన్న బిడ్డే కదా, ఏం కంగారు పడదు. ఒక నాలుగు రోజులు పోయి చేయండి, ఈ ప్రయాణాలు ఓపిక లేవు, ఫోన్ చేయకండి ఇప్పుడు. నోట్లో వేసుకోండి, ఇదే మెయిన్. ఎందుకంటే ఆయన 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 దగ్గర ఆయన రాస్తాడు. రమణ రమణ అక్కడ ఉన్నాడా? ఏడి రమణ దగ్గర ఉంది, రాస్తాడు.
అదే రమణ అక్కడ ఉన్నాడు.
ఏం పేరు? నీ పేరు శరణ్య. నీకు గిఫ్ట్ ఇవ్వాలి కదా మరి. ఆ చేపట్టు, ఆ చేపట్టు, చిన్ని చెయ్యే, బుల్లి చెయ్యే, నోట్లో నేను వేసేస్తానే.
అమ్మా అయిపోయిన వాళ్ళు బయటకు వచ్చేయాలి, అయిపోయిన వాళ్ళు బయటకు వచ్చేయాలి, అయిపోయిన వాళ్ళు బయటకు వచ్చేయాలి.
ఆందమే అమ్మో, పళ్ళన్నీ వచ్చేసినాయే.
మాల మాల అడుగుదాం,
మా అమ్మాయి చాలు.
అడుగు అడుగు అయిపోయినా
అమ్మో బంగారు తల్లి, నీకు మళ్ళీ ఇస్తాను గిఫ్ట్, ఒక్క నిమిషం ఉండి.
జై శ్రీరామ్.
ప్రభుజీ
మళ్ళీ ఇస్తాము దీనికి. చలో ముందు ఇది అయిపోయినా ఇక ఫోటో ఎవరితో?
ఇస్తారు, చెప్తాను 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 ప్రభుజీ ఒకసారి ఫోటో. ద్రాక్షానితో మీ మీరు మీకు
దాక్షానితోనా? Dakshayani happy birthday to you బంగారు తల్లి. ఓకే రైట్. అందా అయ్యరా అమ్మాయి యొక్క గాలి ఆడాలి మాకు.
అమ్మా కొంచెం దూరంగా ఉండండి, అందరికి ఇస్తారు.
మళ్ళీ ఇది అయిపోయి ఇక్కడ ఉన్న వాళ్ళకే, మళ్ళీ మనవడు ముని మనవడు ఇక్కడికి వచ్చిన వాళ్ళకే ఇవ్వాలి, అది రూలు. అమ్మ జబ్బాగ్ పడిపోయింది ఎవరిదో, ఏంటిది ఆడా?
అడగండి, ఇస్తారు.
ఆ జబ్బాగ్ అమ్మ ఇక్కడ వచ్చిన వాళ్ళకి, ఇక్కడ వచ్చి ఇది అయిందా? ఇది అయిందా? అందరికీ బ్రజధూళి బృందావన విహారీ లాలికి అందరికి అయిందా? అందరికి అయిందా? అందరికి అయిందా?
తేజ తేజ
అయిందా? ఓకే. శంకర నాద శరీరా పర
ఇవ్వలేదా? అది ఏకాదశి పేపర్ ఇప్పిస్తాను.
వేద విశాల
బాబుజీ మీ దగ్గర మనకి ఇక్కడ స్థాపించి మమ్మల్ని
పుణ్యాత్ముడు శంకర కృప
మొత్తం మీకోసం చెప్తే నేను ఆల్రెడీ మీతో పని కలిసి చెప్పారు కాకినాడలో.
కలిసారు. అయిందా? అయిందా? పుణ్యాత్ముడు. అలా అందరూ మీ అందరి సహకారం ఆయన యొక్క స్ఫూర్తి.
రమ్మంటారు గురుగారు.
ఇప్పుడు మనం
గురుగారు
చెప్పాలి,
వేయలేదు ఇల్లు
మాకేమో నీరసం వచ్చేస్తుంది. నాదము నీవని వేదము నీదని వేదమే నాదమని మౌన విలక్షణ గాన విచక్షణ.
నెల ఎందుకు వెళ్ళారా? విన్నారా?
ఈ నోట్లో వేసుకోవాలి అందరు, నోట్లో నోట్లో. పర్లే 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 పర్లే, దా ఏం కాదు, ఏం కాదు, తీసుకుందాం ఒక్కసారి ఇది అయిపోని. నాదోపాసన చేసిన వాడను నీ వాడను నేనైతే. ఇదిగో ఇక్కడ నాకు ఈ తల్లుల కంటే ఎక్కువ ఎవరో కాదు, మీరంతా మా అమ్మలు, మీరే ముఖ్యం. అర్థమైందా? మీరు బాగుంటేనే ధర్మం బాగుంటుంది. అర్థమైందా? ఉండమ్మా ఒకసారి, ఇది అయిపోయి నీకు నీరసం వచ్చేస్తుంది మాకు.